ఇవి సన్న కారపూస అండి, సేగ అని కూడా అంటారు. చాలా టేస్ట్ ఉంటుంది. పిల్లలు ఎంతో ఇష్టపడి తినే సేగండి ఇది. పిల్లలైనా పెద్దవాళ్ళైనా అందరూ తినవచ్చు. చాలా బాగుంటుంది. మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్స్ పెట్టండి. ఇప్పుడు మనము సేగును ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. హాయ్, నమస్తే అండి. ఈరోజు మనము సన్న సేగు తయారు చేసుకుందాము. దానికి కావలసిన పదార్థాలు చూద్దాము. దీన్ని కారపూస అని కూడా అంటారు. ఈ కప్పుతో రెండు కప్పులు శనగపిండి తీసుకున్నాను. అలాగే one tablespoon amchur powder, one tablespoon కారం, one tablespoon salt, half tablespoon అల్లం పేస్టు. ఇప్పుడు మనము ఒక బౌల్ ఇలాగా తీసుకొని ఈ శనగపిండిని, కారము, సాల్టు, అల్లం పేస్టు, చాట్ మసాలా అన్నీ వేసి, ఆమ్చూర్ పౌడర్ అన్నీ వేసి మొత్తం కలియపెడదాము. చూడండి, పిండిని మంచిగా ఇలాగా నీట్గా క కలిపి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు మనము ఇలా సన్నగా ఉన్న సన్నగా రంధ్రాలు ఉన్న మురుకుల కొట్టంని తీసుకుందాము. తీసుకొని ఈ పిండిని ఈ కొట్టంలో పెడదాము. మురుకుల కొట్టంలో ఇలా పెట్టాము కదా. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ వేసి ఇలాగా మంచిగా వేడి చేసుకుందాము. ఆయిల్ వేడైనట్టు ఉన్నది. కొంచెం మనం ఇలా వేసి చూస్తే వేడైంది లేనిది తెలుస్తుంది. మంచిగా వేడైంది కదా. ఇప్పుడు మనము తీసేసి సేగు వేద్దాము. చూడండి, మంచిగా ఇలా ఒత్తుకున్నాము కదా. లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఉంచి తీసేద్దాం. చూడండి, సన్న కారపూస రెడీ అయిపోయిందండి. దీన్ని సేగు అని కూడా అంటారు. చాలా బాగుంటుంది. పిల్లలు చాలా ఇష్టపడతారు ఇది ఇది అలాగే పిల్లలైనా పెద్దవాళ్ళైనా అందరూ తినవచ్చు. చాలా బాగుంటుంది. మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్స్ పెట్టండి. Thank you.